ఫ్రెండ్స్, ఈ పిల్లాడు చిన్నప్పటి నుండే Scientist అవ్వాలి అనుకుంటాడండి. ఈ పిల్లాడి పేరు నిక్. అయితే ఈ పిల్లాడికి తెలుసు స్కూల్లో ఉండే అందరికి షూలేస్ ఎలా కట్టుకోవాలో తెలియదు అని. అందుకే ఈ పిల్లాడు ఒక షూ స్ప్రే ని తయారు చేస్తాడు. దాని వల్ల లేస్ కట్టుకునే ఇబ్బందే ఉండదు. ఇంకప్పుడే ఒక పిల్లాడు నిక్ తో ఒకవేళ మనం ఈ షూస్ ని విప్పాలంటే ఎలా విప్పాలి అని అడుగుతాడు. కానీ దీని గురించి నిక్ కి ఆలోచన లేదు. ఇంకా నిక్ ఆ షూస్ ని విప్పడానికి చాలా ట్రై చేస్తాడు, కానీ ఆ షూస్ అస్సలు బయటికి రావు. ఇంకా అదంతా చూసి పిల్లలు నవ్వడం స్టార్ట్ చేస్తాడు. దాంతో నిక్ బాధపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతాడని ఇంటికి వచ్చి షూస్ ని తీసేసే ప్రయత్నం చేస్తాడు. కానీ అతని ప్రతి ప్రయత్నం వృధా అయిపోతుంది. ఇంకప్పుడే వీళ్ళమ్మ రూమ్ లోకి వస్తుందని షూస్ ని చూసి ఆ షూస్ చాలా బాగున్నాయి అంటుంది. ఇంకా అది విని ఈ పిల్లాడు ఈ షూస్ ఏం బాగలేవు, నాకు ఈ షూస్ అసలు నచ్చలేదు అంటాడు. అందరూ నన్ను వేస్ట్ ఫెలో అని అంటున్నారు అని అంటాడు. అది విని వీళ్ళమ్మ ఒక గొప్ప Scientist కూడా ఇలాంటి అవమానాలు చాలా ఎదుర్కొంటాడు, నువ్వు కూడా గొప్ప Scientist అవుతావని ఒక కోట్ ని గిఫ్ట్ గా ఇస్తుంది. అండ్ నాకు నీ మీద నమ్మకం ఉంది అంటుంది. అది విని ఈ పిల్లాడు రాత్రి పగలు కష్టపడి కొత్త కొత్త ఇన్వెన్షన్స్ ని చేస్తాడు. అండ్ ఇంతకీ ఈ పిల్లాడు ఏమేమి ఎక్స్పెరిమెంట్స్ చేశాడో తెలుసుకునే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ పిల్లాడు నడిచే టీవీ, వెంట్రుకలకి ఆయిల్, ఎగిరే వెహికల్ అండ్ ట్రాన్స్లేషన్ చేసే మంకీని తయారు చేస్తాడు. కానీ ఈ ఎక్స్పెరిమెంట్స్ అన్ని ఒక్కసారిగా ఫెయిల్ అయిపోతాయి.